కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం ప్రతిరోజు వేలాదిగా భక్తులు వివిధ ప్రాంతాల నుండి తరలి వస్తున్నారని, వీరికి ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన సప్తగిరుల ప్రదక్షిణ అవకాశాన్ని టీటీడీ కల్పించాల్సిన అవసరం ఉందని టీటీడీ మాజీ బోర్డు సభ్యులు మొర్రంశెట్టి రాములు విజ్ఞప్తి చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సప్తగిరుల పరివాహిక ప్రాంతం దాదాపు 300 కిలోమీటర్లకు పైగా ఉందని, దీన్ని చుట్టూ అనేక పురాతనమైన మహిమాన్వితమైన ఆలయాలు మనకు కనిపిస్తున్నాయని తెలిపారు. భక్తులకు సప్తగిరుల ప్రదర్శన సౌకర్యంను ట్రావెల్స్ ఏర్పాటు చేసి చూపించినట్లయితే భగవంతునికి ప్రాశస్త్యం మరింత విస్తరిస్తుందని తెలిపారు. టీటీడీ యాజమాన్యం ఏరియల్ సర్వే నిర్వహించి సరైన మార్గసూచికలను ఏర్పాటు చేసి తిరుమలకు వచ్చే భక్త కోటికి సప్తగిరుల ప్రదర్శన చేసుకునే అవకాశం కల్పించాలని కోరారు. ఎంతో విశేషంగా ప్రసిద్ధి కలిగిన పుణ్య తీర్థాలను స్వామివారి సప్త తీర్థాలను ప్రదర్శన చేసి జన్మధన్యం చేసుకునేలా టీటీడీ ఏర్పాటు చేయాలని వారు సూచించారు. వకుళ ట్రావెల్స్ పేరుతో ఈ యాత్రను ఏర్పాటు చేస్తే భక్తులు సంతోషిస్తారని తెలిపారు. ఈ సమావేశంలో దిండుకుర్తి నరసింహులు, మహేష్ ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి వాసులుగా మనందరం కూడా ఇక్కడ తిరుపతిలో నివసిస్తున్నాం. అయితే తిరుమల సప్తగిరులకు సంబంధించిన ఒక విశేషమైనటువంటి విషయాన్ని ఇక్కడ మీ అందరికీ కూడా మీ ద్వారాతో శ్రీవారి భక్తులందరికీ తెలియచేయడానికి ఒక చిరు ప్రయత్నాన్ని అనేది చేయటం జరుగుతుంది. అందులో భాగంగా ముర్రంశెట్టి రాములు గారు, టీటీడీ మాజీ బోర్డు సభ్యులు, వాస్తవ్యం తెలంగాణ అయినా కూడా ఆయన తిరుపతికి సంబంధించిన వ్యక్తి. ఎందుకంటే గత ఎన్నో ప్రభుత్వాల్లో బోర్డులు వస్తున్నాయి పోతున్నాయి టీటీడీకి, కానీ ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తికి శ్రీవారు రెండోసారి కూడా బోర్డు మెంబర్గా ఇచ్చి వారి దగ్గర సేవ చేయించుకున్నవారు. చాలా నిరాడంబరుడు. వారితో ఈరోజు ఈ విషయాన్ని ఇక్కడ షేర్ చేసుకోవడం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా తెలియజేస్తూ, మిత్రులు ప్రకాష్ గారు చిన్నగొట్టగల్లు వాస్తవ్యులు, అలాగే మరొక సభ్యుడు మహేష్ గారు. ముఖ్యంగా మనం తిరుపతిలో ఉంటున్నాం. ఎగ్జాంపుల్కి ప్రతి ఊరిలో కూడా ఆలయాలకు సంబంధించిన క్షేత్రానికి సంబంధించి కొన్ని చోట్ల గిరి ప్రదక్షిణ అనేది జరుగుతుంది. ఎగ్జాంపుల్కి శ్రీకాళహస్తిలో ఉంది. అట్లాగే మనమందరము బాగా ఎక్కడెక్కడి నుంచి ఇవాళ ప్రపంచానికే తలమానికంగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుమలకు కూడా గిరి ప్రదక్షిణ ఉంది, సప్తగిరులకి ప్రదక్షిణ ఉంది.
అది ఎలా అనేది 2022 నుంచి కొంతమంది భక్తులు వెళ్తున్నారు. కంటిన్యూగా శ్రవణ నక్షత్రాన్ని బేస్ చేసుకుని వెళ్తున్నారు వాళ్ళు. అయితే ఈ మధ్యకాలంలో అది విన్న తర్వాత దాదాపుగా మేము ఆర్యవైశ్య సంఘం నుంచి ఒక 60 మంది బృందంగా స్వామివారిని ప్రార్థిస్తూ వెళ్ళటం జరిగింది. కాకపోతే ఈ గిరి ప్రదక్షిణ నడవటం కాదు, వెహికల్లో పోవటం జరిగింది. దాదాపుగా 300 చిల్లర కిలోమీటర్లు వస్తుంది. మొట్టమొదట తిరుపతి నుంచి అలిపిరిలో స్టార్ట్ అయ్యాం. అలిపిరి నుంచి బాకరాపేట దగ్గర దేవరకొండ అనే ఊరిలో శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిసిన అది కూడా ఒక క్షేత్రం. అక్కడ నుంచి నెమలిగుళ్ళు, అక్కడ కూడా స్థల పురాణాలు ఒక్కొక్కటి వింటుంటే మనకు దగ్గరలో ఇంత మంచి స్థలాలు ఉన్నాయా అని ఆశ్చర్యపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అక్కడి నుంచి కొల్లాపురం మహాలక్ష్మి అమ్మవారు, కొల్హాపూర్లో శ్రీ మహాలక్ష్మి ఎక్కడ ఎలా ఉందో అలాగా కొల్హాపూర్ నుంచి అమ్మవారు తిరుమలకి, అక్కడ స్థల పురాణంలో స్వామి చెప్పిన విధంలో తిరుమలకు వస్తూ స్వామివారి కోసం అక్కడ 41 రోజులు స్వామివారిని ధ్యానిస్తే, ఆ ధ్యానించేటప్పుడు ఆమె పలుకుతున్న ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నారద మహర్షి ఇక్కడ శ్రీనివాసుడికి ఏదైతే పుట్టలో ఉండి, మనకందరికీ తెలుసు గోమాత పాలిస్తూ పుట్టలో చాలా సంవత్సరాలు స్వామి ఉన్నారని, ఆ పుట్టలో ఉండి ఆ పాలను తాగే స్వామికి నారద మహర్షులు చెప్పడం, ఆ విషయాన్ని ఎరుకల సాని వేషంలో స్వామివారు స్వయంగా కొల్లాపురం చిన్నగొట్టిగల్లి దగ్గర వస్తుంది. ఆ ఊరికి వెళ్ళడం, అమ్మవారికి వృత్తాంతం గురించి తెలియచేయటం, అక్కడి నుంచి మళ్ళీ స్వామివారి ఐక్యమైపోవడం, ఇది చాలా విశేషంగా ఆ ఆలయాలు కూడా చాలా అద్భుతంగా చాలా ప్రశాంతంగా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి స్వాములు కూడా అక్కడ నిత్య కైంకర్యాలు అక్కడ ఉన్నటువంటి స్థానికులతో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అక్కడి నుంచి బిడికే అనే గ్రామానికి వెళ్ళటం జరిగింది. ఆ బిడికిలో కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించి బ్రహ్మాండమైనటువంటి స్థల పురాణాలు ఉన్నాయి. అక్కడి నుంచి బహుదా రివర్, స్థల పురాణం ప్రకారము తిరుమలలో ఎన్నో తీర్థాలు ఉన్నాయి. ఆ తీర్థాల్లో వాటర్ బహుదా నదిలో కలుస్తా ఎక్కడో చోట అని కూడా మనకు ఈ మధ్యకాలంలో వినటం జరిగింది. ఆ బహుదా నది నుంచి రాజంపేటకు వెళ్ళి రాజంపేట నుంచి సౌమ్యనాథ స్వామి గుడి ఏదైతే రాజంపేట నుంచి కరెక్ట్గా 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సౌమ్యనాథ స్వామి టెంపుల్. అలాగే ఇక్కడ రాజంపేటలో మరొక విశేషమైనటువంటి ఆలయాలు ఉన్నాయి. హత్యరాల, దాన్ని ఇవాళ మనం అత్తిరాల అని కూడా పిలుచుకుంటున్నాము. ఈ హత్యరాల అనేది మనమందరం చూడాల్సిన విషయం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు ఒక అడుగు గయలో, ఇంకొక అడుగు ఇక్కడ గదాధేశ్వర స్వామిగా అక్కడ ఉన్నారు. అట్లాగే ఈశ్వరుడు త్రితేశ్వర స్వామిగా అక్కడ ప్రసిద్ధి చెంది ఉన్నారు.
చాలా పురాతనమైన ఆలయాలు, అవి చూడవలసినవి. ఇక్కడ పరశురామస్వామి టెంపుల్ ఎలా ఉందో అక్కడ పరశురామస్వామి టెంపుల్ ఉంది. పరశురామస్వామి వాళ్ళ అమ్మని ఏదైతే స్థల పురాణం అలా పురాణాలు తెలియజేస్తున్నాయో, పితృవాక్య పాలనలో భాగంగా అమ్మని ఆయన ఖండించి ఆ చేతులు అట్లాగే ఉండిపోయి ఉంటాయి. 107 క్షేత్రాల్లో తిరిగితే కూడా ఆ చేతులు విడిపోవు. కానీ 108వ క్షేత్రంగా అక్కడికి వచ్చి హచ్చరాలలో ఉన్నటువంటి అక్కడ ఆ నదిలో చేతులు పెట్టంగానే, అప్పుడు నది కూడా కాదండి, అది చిన్న ఒక గోవు ముద్రలాగా ఉంటుంది. అక్కడ చేతులు పెట్టంగానే అవి చేతులు విడిపోయి ఆయనకున్నటువంటి రక్తం మరకలు పోయినాయనేసి అని స్థల పురాణంగా అక్కడ వినటం చూసాము. అక్కడ నుంచి భువనగిరి, అక్కడి నుంచి కోడూరు మీద మళ్ళీ తిరుపతికి రావటం జరిగింది. ఇది రూట్ మ్యాప్ అండి. దీన్ని చాలా విశేషం, ఎంత విశేషంగా అంటే అంత విశేషంగా తెలియచేయచ్చు. కాకపోతే ఇది ఈ రూట్ని పూర్తిగా అభివృద్ధి చేయవలసిన బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉందనేసి అని ప్రత్యేకంగా మనవి చేస్తున్నాం. టీటీడీ అధికారులు కావచ్చు, ఉన్నటువంటి బోర్డు కావచ్చు, అలాగే స్థానికంగా ఉన్న తిరుపతిలో శ్రీవారి భక్తులు కావచ్చు, అందరూ కూడా దీన్ని విశేషమైన ప్రాచుర్యం తీసుకురావాల్సిన అవసరం చాలా ఉన్నది. ఏరియల్ సర్వే లాంటిది చేసి ఆ రూట్ని ఇంకొంచెం కనుక అభివృద్ధి పరిస్తే అక్కడ ఉన్నటువంటి ఆలయాల్లో ఎక్కువ మంది దర్శనాలు చేసుకోవడానికి కానీ, అలాగే మనకు టైం స్లాట్స్ ఉంటాయి. ఎందుకంటే ఇవాళ రోజుకి 70,000 నుంచి 80,000 మంది భక్తులు వస్తున్నారు. అంతమందికి దర్శనాలు కూడా కష్టమవుతోంది. ఎవరైతే టైం ఉందో వాళ్ళందరూ కూడా టీటీడీ ఉచితంగా లేకపోతే నామినల్ ప్రైస్ మీద భక్తులకి సౌకర్యం కలిగిస్తే, వాహన సౌకర్యం కలిగిస్తే తప్పకుండా వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఈ సప్తగిరులు ప్రదక్షిణ చేసిన అనుభూతి వాళ్ళ జన్మ ధన్యమయ్యేలా కూడా ఉంటుంది. ఎందుకంటే కలియుగ ప్రత్యక్ష దైవం తిరుపతిలో మనం ఉన్నాం. తిరుమల అనేది కలియుగ ప్రత్యక్ష దైవం. కలియుగం అనేది అక్కడ ఉంది. కలియుగ వైకుంఠం. వైకుంఠాన్ని ప్రదక్షిణ చేసే అవకాశాన్ని ఈ తరంలో నేను పత్రికా మిత్రులకి తెలియజేస్తున్నా. ఇది ఆషామాషి విషయం కాదు. దయచేసి మీ బాధ్యత, మా వల్ల అయింది, మాకు తెలిసింది మేము ముందర పెంచుతున్నాం. దీన్ని విశేషమైన ప్రాచుర్యం తీసుకురావాల్సిన బాధ్యత అయితే మా మిత్రులుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ విషయాన్ని ఎక్కువ మందికి తెలియజేసి ఈ విషయం మీద స్పందన వచ్చి ఏదైతే ఏరియల్ సర్వే చేసి అక్కడ ఉన్నటువంటి రూట్స్ కూడా ఇంకా డెవలప్ చేసి ఈ సప్తగిరులు నడిచి వెళ్ళడానికి అవకాశం ఉన్న వాళ్ళు నడిచి వెళ్ళేలాగా, నడిచి వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళు కనీసం వెహికల్స్లో ఉన్న వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆలయాలు దర్శనం చేసుకొని వాళ్ళ టైం ప్రకారం సర్వేశ్వరుని దర్శనం చేసుకునేలాగా, అంటే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే లోపు ఇవన్నీ చూసుకోవచ్చేలాగా ఒక దశానిర్దేశాన్ని చేయవలసిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కానీ, మీడియాలో వచ్చిన తర్వాత కానీ మన అధికారులకి ఏదో ఆ న్యూస్ చూసిన ఒక్క నిమిషమే దాని గురించి ఆలోచిస్తారు, మరో నిమిషము వాళ్ళ వర్క్ ప్రెషర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాన్ని పక్కకు పెడుతుంటారు. కానీ దయచేసి ఈ విషయాన్ని ఆషామాషిగా తీసుకోకుండా, ఇది అక్కడ ఉన్నప్పుడు, ఇప్పుడు అక్కడ దేవస్థానంలో ఉద్యోగం అంటేనే వెంకటేశ్వర స్వామి ప్రియమైనటువంటి భక్తులు, లేకపోతే ప్రియమైన సేవకులు, వాళ్ళు జీతాలు తీసుకొని చేసిన వాళ్ళు ప్రియమైన సేవకులు, ఆయన అనుగ్రహం ఉంటేనే అక్కడ ఉన్నారు. వారి అనుగ్రహాన్ని వాళ్ళందరూ కూడా కృతజ్ఞత రూపంలో ఈ విధంగా తీర్చుకోవాల్సిందిగా నేను దేవస్థానంలో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగికి, అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇది జన్మ జన్మలకి కూడా ఇవాళ ఇది స్టార్ట్ అయ్యి వస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ప్రదక్షిణ చేసి అందరూ కూడా పునీతులు కావాలనేదే లోక కళ్యాణం, అందరూ కూడా చల్లంగా ఉండాలనేదే ఒక ప్రధాన ఆలోచనగా వీటన్నిటిని కూడా ప్రస్తుతిస్తున్నా. ఈ విషయాన్ని మరింత ప్రాచుర్యం చేయవలసిందిగా మరొకసారి మీడియా మిత్రులందరినీ కూడా ప్రార్థిస్తున్నా. ఈ సందర్భంగా ఇందాక మాటల్లో నేను పెద్దల్ని నేను ఎంత గౌరవిస్తానో అది ఇవాళ మాకు ఇద్దరికి అటాచ్మెంట్. సార్ ఎక్కడో తెలంగాణ నుంచి నేను రావటం, ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్గా పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పూలమాలలు వేసే విషయంలో కలవటం, వారి నుంచి నోట్లో రెండు మాటలు విన్నాను. ఆయన వారే దాన్ని తెలియజేస్తారు. ఎంత లింకుడుగా ఉన్నాయో నాకు ఆశ్చర్యం వేసింది. నేను ఈ విషయాన్ని గత 4-5 డేస్గా దీన్ని ప్రస్తుతించాలనేసి నేను ప్రయత్నం చేస్తే వివిధ రకాలైన కారణాలతో చెప్పలేకపోయాను. వారి నోట్లో నుంచి వచ్చిన మాటతోటి విదిన్ మినిట్స్లో మిత్రులకు ఫోన్ చేస్తే రమ్మన్నారు. తక్కువ మంది ఉన్నా ఈ విషయాన్ని ప్రాచుర్యం తీసుకురావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఓం నమో వెంకటేశాయ.
మాత ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే ఇక్కడ నేను నిన్న ఒక డిస్కాన్ ప్రోగ్రాం రావడం జరిగింది. అనుకోకుండా ఇక్కడ ఈ సప్తగిరిల దాని విషయం మనకు వెళ్ళడము, అలాగే ఈ వకుళమాత దేవాలయము నిర్మాణం జరిగినప్పుడు ఒక చిన్న విషయం చెప్తున్నా. టీటీడీ బోర్డు మెంబరు 2 సార్లు నేను చేశాను, టూ టైమ్స్ చేశాను. నేను 19 నుంచి 23 వరకు ఉన్నాను. అప్పుడు గుడికో గోమాత అనేది స్టార్ట్ చేసింది నేనే. దాన్ని మా యుగ తులసి వాళ్ళ వేరులో తీసుకుపోయి ముందు తీసుకెళ్లారు. ఇప్పుడు రాబోయే కాలంలో కూడా ఒక బడికో గోమాత అనే స్కీమ్ కూడా తయారు చేశాను. దానికి ఇదివరకు గుడికో గోమాత అనేది చిన్నతనం నుంచే పైకి రావడం ఉద్దేశంతో. అలాగే చిన్న ఉదాహరణ ఏంటంటే, నేను 2-3 ఇయర్స్ క్రితమే ఈ సప్తగిరుల గురించి దాని ప్రాముఖ్యత గురించి తీసి ఒకటి లామినేషన్ తయారు చేశాను. సప్తగిరుల దర్శనం సర్వపాపహరణం, సప్తగిరుల దర్శనం సర్వపాపహరణం అనేది ఆల్రెడీ నేను తీయడం జరిగింది. తర్వాత ఒక్కొక్క కొండకున్న విశిష్టత కూడా తెలపడం జరిగింది.
అది రిలీజ్ చేయడం కొండ మీదనే రిలీజ్ చేయడం టీటీ సుబ్బా అప్పుడు ఈ సుబ్బారావు ఉన్నప్పుడు తీయడం జరిగింది. వైవి సుబ్బారావు ఉన్నప్పుడు దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలాగే నేను వకుళమాత చరిత్ర రాసేటప్పుడు వకుళమాత చరిత్ర తీద్దామని అంటే ఇక 2 years back తీసినప్పుడు అసలు వకుళమాత చరిత్ర తీసినప్పుడు అక్కడ ఏం బయటపడింది అంటే మనకు భాగవతంలో వసుదేవుని తండ్రి శూరసేనుడు, దయచేసి కంపల్సరీ రాసుకోవాలి మీరు ప్లీజ్, ఎందుకంటే నేను అనుకోకుండా ఇప్పుడు వచ్చినా కాబట్టి నేను ప్రెస్ నోట్ లేకుండా పోయింది. దయచేసి ఇది చాలా అవసరం ఇది మీకు. అది ఎప్పుడైతే శ్రీనివాసుడు భూలోకం వచ్చి పాలు తాగుతున్నాడో అప్పుడు శరభయ్య యాదవ్ అని చూడడం జరిగింది. శరభయ్య యాదవ్ ఫస్ట్ చూసిన గొల్ల, సన్నిధి గొల్ల. అయిన తర్వాత అక్కడికి ఈ చరిత్ర వకుళమాత తీసినప్పుడు జరిగింది ఏంది అంటే, శూరసేనునికి ఇద్దరు భార్యలు. ఒక భార్య వచ్చి క్షత్రియ, అతను పుట్టినవాడే వసుదేవుడు. రెండో భార్య వైశ్య, అతను పుట్టినవాడే నందుడు. అంటే మేము గొల్లవాళ్ళము, ఇప్పుడున్న యాదవ్ మేము అన్నదమ్ముల వరసైతం. ఈ విషయం మా సిద్దిపేటలో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సిద్దిపేటలో ఫస్ట్ విగ్రహం నేనే ఇస్తున్నా, తయారవుతుంది, శరభయ్య యాదవ్ విగ్రహం తయారవుతుంది అక్కడ. అంటే సైమల్టేనియస్ విధంగా అనుకోకుండా కలపడం, అక్కడ విగ్రహం కూడా తయారవుతుంది. ఇక్కడ కూడా వెంకటేష్ యాదవ్ మొన్నసారి మీటింగ్ పెట్టాడు కదా, మీకు మీరున్నారు మరి పెట్టాడు కదా వెంకటేష్ యాదవ్. నేను ప్రెస్ ఇంత చూసా ఫస్ట్ ప్రతి ఒక్క ఆయన ప్రోగ్రామ్ రేణిగుంట వెంకటేష్ యాదవ్ నాకు పెడతాడు. చూసినప్పుడు నేనే ప్రకటించిన అసలు ఫస్ట్ విగ్రహం నేను ఇస్తాను. ప్రకటించిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టమని చెప్పిందుకు నేనే అప్పుడు అక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల నా పేరు చెప్పలేకపోయిన వాళ్ళు. ఆ ప్రెస్ మీటు అరేంజ్మెంట్ కథా కార్ఖానా అంతా మన మిత్రునికి చేయడం జరిగింది. అక్కడ దాని తర్వాత రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి రామచంద్ర యాదవ్ రావడం జరిగింది. అంటే ఇక్కడ నేను అక్కడ ఉన్నా నా మనసు ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే వకుళమాత దేవాలయం అనేటప్పుడు మా అమ్మ అక్కడ ప్రత్యక్షమైంది. అది పెద్ద స్టోరీ, ఇప్పుడు కుదరదు అది. అలాది అయితే ఇక్కడ మనం మెయిన్ ఇప్పుడు సప్తగిరి దర్శనం గురించి మాట్లాడుకొని ఇది ముందుకు పోవాలన్నప్పుడు నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. మనమే ముందుగా ఒక ట్రావెల్ తీసుకొని వక్లా ట్రావెల్స్, ఇప్పుడే వచ్చింది ఆలోచన, వక్లా ట్రావెల్స్ అని పెట్టి పేదలకు కాస్ట్ టు కాస్ట్ 10 రూపాయలు పడితే 10 రూపాయలే దర్శనం, వక్లా ట్రావెల్స్ అని ఒక వెహికల్ అరేంజ్మెంట్ చేసి మనం తింపినట్టయితే ఆటోమేటిక్ మనకు వాళ్ళు కూడా, అందుకంటే నేను మన బోర్డు మెంబర్ నేను చేసిన కాబట్టి నాకు అన్ని విధాలు నాకు తెలుసు. చేస్తే వాళ్ళు కూడా మనం వాళ్ళ పిటిషన్ ఇచ్చేస్తే వాళ్ళు రోడ్డు మీద పని తయారు చేసి వాళ్ళు ముందుకు పోతారు. మనం దారి చూపించిన వాళ్ళ మీద ఒక ఉద్దేశం అన్నట్టు. అలాగే నేను గోమాతకు ఎక్కువ శ్రీమంతాలు మీకు చాలామంది తెలుసు అనుకుంటే ఇక్కడ గోప్రేమికుని గోమాతకు శ్రీమంతాలు, గోమాతకు బారసాలు చేస్తుంటాం. అప్పుడు కొన్ని స్లోగన్ తీసిన నేను, ఎందుకంటే గోమాత ఆలింగనమే గోవిందుని ఆలింగనం. అసలు వాస్తవానికి భూమి మీద వచ్చింది శ్రీనివాసుడు వచ్చిండు, గోమాత వచ్చింది.
గోమాతతోనే శ్రీనివాసుడు బయటకు వచ్చాడు కాబట్టి గోమాత ఆలింగనమే గోవిందుని ఆలింగనం. ఈ మధ్య ఆవులు తక్కువ చేసి కుక్కలు పెంచుకుంటారు కాబట్టి కుక్కలు వద్దు ఆవులు ముద్దు ఒక స్లోగన్ తీయడం జరిగింది. అలాగే కుక్కలతో రోగాలు, ఆవులతో ఐశ్వర్యాలు. గోమాతకు సేవ చేస్తే భూమాత రక్షిస్తుంది. ఇలా ఇన్నాళ్ళు తీసుకుంటూ ముందు పోతున్నాం కాబట్టి ఇప్పుడు దిండికుర్తి నరసింహ గారు చెప్పినట్టు, ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు దాని టైటిల్ బాగుంటుంది అన్న ఆలోచన ఇదివరకు నేను తీసాను కాబట్టి సప్తగిరుల మీరు రాసుకునేటప్పుడు కూడా రేపు సప్తగిరుల దర్శనం సర్వపాప అనగానే ముందు చూస్తారు ఏంది రానిది చూసినప్పుడు ఆటోమేటిక్ లోపల చెప్పిన సందేశం బయటకు ఉంటుంది. ఇదే ప్రకారంగా అందులో కూడా మేము ట్రావెల్స్ పెట్టదలుచుకున్నా, ఒక వెహికల్ అరేంజ్మెంట్ చేయదలుచుకున్నా, నా వెహికల్ని ఇక్కడనే విడిచిపెట్టిపోతున్నా ఇప్పుడు ఈ సందర్భంగా వచ్చింది అన్నట్టు. ఎందుకంటే మనం ఆచరించి చూపించాలి. పేదవారికి కాస్ట్ కాస్ట్ డీజిల్ ఎంత అయితే 10 రూపాయలు, డీజిల్ అయితే 10 రూపాయలే.
300 కిలోమీటర్లు వస్తుంది సార్.
ఒక వారం రోజులు స్టార్ట్ చేస్తాను నేను. ఏడు కొండల వానికి 7 రోజులు చేస్తా, ఏడు కొండల వానికి 7 రోజులు చేస్తా. అంటే 7 టైమ్స్ నా ఒకటి కాస్ట్ కాస్ట్. ఎందుకంటే పత్రముఖం కొన్ని అబద్ధం ఆడద్దు కాబట్టి కొన్ని కాస్ట్ కాస్ట్ అయిన తర్వాత బుద్ధి పుట్టిస్తే ఫ్రీ చేసుకుందాం. వకుళాదేవి ఇష్టం, శ్రీనివాసుని ఇష్టం, పెద్ద సమస్య కాదు అది. ఈ సందర్భంగా ఏంటంటే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వైశ్యులు యాదవులు అన్నదమ్ముల సంకేతం ఎక్కువ బయటకు పోవాలి. అది మీ ద్వారా మీడియా ద్వారానే అవుతుంది. మీరు ఏది చేయదలుచుకుని మీదే చేసేసుకుని కాబట్టి దయచేసి ఈ యొక్క వీడియోకి తోచుకోపోవాలని చెప్పి మీకు స్పెషల్గా నేను పాదాభివందనం పెడుతున్నా మీడియా మిత్రులకు. ఎందుకంటే అప్పుడు శరభయ్య యాదవ్ వచ్చింది కాబట్టి నాకు టూ టైమ్స్ చేశాను కాబట్టి నేను ఇంకా మాజీ అయినా కూడా నాతో స్వామి ఇక్కడనే ఉండి సేవ చేయించుకుంటుండు కాబట్టి దయచేసి మీకు కూడా పాదాభివందనంతో నమస్కారాలు చేస్తూ ఈ యొక్క దీన్ని ఎక్కువ బయటకు తీసుకెళ్లాలని నా యొక్క ఉద్దేశం. ప్రతి దగ్గర నేను సిద్దిపేట కూడా కార్యక్రమం పెడుతున్నా. ఏం పెట్టానంటే వాస్తవానికి ఏంటంటే ఖచ్చితంగా ప్రతి వెంకటేశ్వర దేవాలయంలో గొల్ల వాళ్ళకు అవకాశం ఉండాలి. ఫస్ట్ వాళ్ళ ధర్మ డోర్ తీసేది వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం. ప్రతి వెంకటేశ్వర దేవాలయం, తిరుపతి అని కాదు, నాటు తిరుపతి, ఇటు యాదవులకు ఉండాలి, అటు వైశ్యులకు ఉండాలి. ఎందుకంటే నందవంశంలో మేము కూడా కాబట్టి ఒక్కటి దయచేసి అదొక్కటి కొద్దిగా మీరు మీ మీ మీడియా మిత్రులకు నా యొక్క సూచన. ప్రతి వెంకటేశ్వర దేవాలయంలో యాదవులకు వైశ్యులకు, ఎందుకంటే నందవంశం మాది కూడా నందవంశం కాబట్టి మాకు ఖచ్చితంగా అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ప్రజల్లోపటికి ఎక్కువ చొచ్చుకెళ్ళేది మీరు దయచేసి సహకరించండి. ఈ రెండు సరిపోతాయి ఇప్పుడు సబ్జెక్టులు. అప్పుడే ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసినాం. దానికి ఏం పేరు పెట్టినామంటే South India Nandavamsha Vraja Trust. South India ఇప్పుడు దాని ద్వారానే ఇది ముందుకెళ్తున్నాము. అందుకని నందవంశం కాబట్టి South India Nandavamsha Vraja, South India Nandavamsha Vraja Trust.
లేదు, మెంబర్గా అయినా పర్లేదు మాకు, అదొక డిమాండ్. అడిగే అధికారం మనకు.